ప్రస్తుతం మనమైతే ఎల్బీ నగర్లోని సిరీస్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రోడ్డు మొత్తం డ్రైనేజీ పొంగి పొర్లుతుందనే చెప్పుకోవచ్చు. దాదాపుగా ఒక నాలుగు రోజుల నుంచి అయితే ఇక్కడ డ్రైనేజీ మొత్తం పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే విజువల్స్ లో డ్రైనేజీ మాత్రం ఒక ఫోర్ డేస్ నుంచి మొత్తం డౌన్ ఉండడం వల్ల అటు కిందికి గుడి ఉంటది, అక్కడ టెంపుల్, శివాలయం టెంపుల్. సో ఆ టెంపుల్ వరకు కూడా వెళ్ళిపోయింది. దాదాపుగా ఒక వన్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ వరకు కూడా వెళ్తున్నాయి ఈ డ్రైనేజ్ వాటర్ అనే చెప్పుకోవచ్చు. ఉండేది కూడా సీజనల్ ఫీవర్స్ కూడా ఎక్కువ అవుతున్న పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. ఏ హాస్పిటల్లో చూసినా అయితే మనకి seasonal fevers, dengue and malaria అలాంటి విష జ్వరాలు అయితే రా వస్తున్నాయి. సో ఇలాంటి టైంలో కూడా ఇక్కడ డ్రైనేజీ అయితే ఇంతగానం పొంగి పొర్లుతున్న దుర్వాసన వస్తున్నా సరే ఎవరు పట్టించుకోని పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉంది. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా మరి ఇన్ని రోజుల నుంచి డ్రైనేజ్ ఇలా పొంగుతా ఉంటే ఇక్కడ ఏం పట్టించుకోవట్లేదా అన్ని ప్రశ్నలు కూడా తలెత్తుతా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే విజువల్స్ లో చూడండి, అసలు మొత్తం ఎంత దారుణంగా అంటే ఇక్కడ నిలబడటానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అంత దుర్వాసన అయితే వస్తా ఉంది. ఇంకొకటి ఆ ఈ వాహనదారులు ఎవరైతే టూ వీలర్స్ కానీ అలాగే నడిచే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు దుర్వాసన అంటే మొత్తం డ్రైనేజీ మొత్తం పొంగి పొర్లుతా ఉంది. ఇక్కడ మీరు చూడండి, అసలు నడవడానికి కూడా లేకుండా ఒక వరద వస్తే ఎలా పొంగుతుందో సో అలా పొంగుతా ఉంది. ఇది ఒక మూసీ నదిలాగా అయిపోయింది మొత్తం. ఒక నాలుగు రోజుల నుంచి అయితే ఇది పొంగి పొర్లుతా ఉంది. నాలుగు రోజుల నుంచి కూడా ఇది అలాగే డ్రైనేజీ పొంగడం వల్ల మొత్తం అయితే దారుణమైన పరిస్థితి అయితే ఆ కనబడతా ఉంది మనకి. ఇక్కడ చూడండి, మొత్తం ఒక దాదాపుగా ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ వరకు కూడా ఈ ఈ డ్రైనేజీ నీరు అయితే అటు వరకు కూడా వెళ్ళే పరిస్థితి అయితే మనకు తెలుస్తా ఉంది. ఇక్కడ మీరు చూడండి, వాహనదారులు కూడా టూ వీలర్స్ కానీ వెళ్ళడానికి కానీ ఆ నడిచే వా నడిచే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలు కానీ ఇటువైపు వస్తే మాత్రం ఖచ్చితంగా చాలా ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా దుర్వాసనతో కూడిన ఈ వాటర్ అయితే కానివ్వండి, పక్కనే ఇంకొక హోటల్ కూడా ఉంది, చాయ్ హోటల్. సో అయినా సరే ఈ దుర్వాసన వస్తున్నా సరే అక్కడ చాయ్ తాగడానికి కూడా వాళ్ళు అలాగే తాగుతున్నారు. సో అయినా సరే అక్కడ హోటల్స్ వాళ్ళు ఉన్నా సరే వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదా, లేదా లేకపోతే జిహెచ్ఎంసీ వాళ్ళకి ఏం కంప్లైంట్ ఇవ్వలేదా అని. ఒకవేళ ఇక్కడ స్థానికులు ఏమంటున్నారంటే జిహెచ్ఎంసీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినా సరే వాళ్ళు వచ్చి ఏం పట్టించుకోవట్లేదు అన్న పరిస్థితులు అయితే మనకు తెలుసు కనబడతా ఉంది. ఇక్కడ మీరు చూడండి, మొత్తం ఇక్కడ నిలబడడానికే చాలా అంటే చాలా దారుణంగా ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. చాలా అంటే చాలా గలీజ్గా ఉంది. ఇక్కడ నిలబడడానికి కూడా దుర్వాసన వస్తుంది. ఇప్పుడు వచ్చే విష జ్వరాలు కూడా ఆ ఎక్కడైతే నీరు నిల్వ ఉండొద్దని మనమే చెప్తాం ఒక చంద్ర ప్రోగ్రాం పెట్టుకొని. సో అలాంటి దగ్గర ఇప్పుడు మొత్తం నీరు ఒక వరదలా పారుతా ఉంది ఒక నాలుగు రోజుల నుంచి. ఇట్లాంటి టైంలో దోమలు రావడం వల్ల దానివల్ల విష జ్వరాలు, డెంగ్యూ, మలేరియా వంటి జ్వరాలు కూడా ఖచ్చితంగా వస్తాయనే చెప్పుకోవచ్చు. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా దీన్ని త్వరగా చూసి పట్టించుకొని రెస్పాండ్ అయ్యి దీనికి త్వరగా క్లీన్ చేయాలని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా కోరుతా ఉన్నారు.